హాయ్ హలో అందరికీ నమస్తే అండి. నా పేరు లక్ష్మి, మీరు చూస్తున్నారు డిఎస్ కంచి తెలుగు బ్లాగ్స్. ఈ రోజు వీడియోలో మనం ఒక మంచి chiken recipe నేర్చుకుందామండి. చికెన్తో మనం చాలా వెరైటీస్ చేసుకోవచ్చు కదా. అయితే ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఇప్పుడైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేసేద్దాము. దీనికోసం ఫస్ట్ అయితే నేను ఆనియన్స్ని తీసుకున్నాను. వీటిని మనం పొడవుగా స్లైసెస్ కింద కట్ చేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇవి మనకి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే ఏంటంటే మనకి అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి, అలాగే తొందరగా కూడా ఫ్రై అయిపోతాయి. చూసారా, ఇలా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఫస్ట్ అయితే మనం చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి కాబట్టి ఒక బౌల్ తీసుకుని అందులో నేను హాఫ్ కేజీ chiken తీసుకుంటున్నానండి. ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే మనం ముందుగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని వేసుకోవాలి దీనిలోకి. అలాగే ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అలాగే కొంచెం పెరుగు, ఒక 3 స్పూన్స్ పెరుగు వేసుకోవాలండి. ఇప్పుడు మ్యారినేషన్కి దీనికి సరిపడగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మళ్ళీ తర్వాత కర్రీలో మనం వేసుకుంటాం కాబట్టి ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా మనం కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలండి. కనీసం ఒక 1 అవర్ అయినా మ్యారినేట్ చేసుకుంటే అవి chiken పీసెస్లోకి బాగా వెళ్ళి మనకి టేస్ట్ బాగుంటుంది. సో ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనం ఒక 1 అవర్ అయినా మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం కర్రీ ప్రిపరేషన్ కోసం స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకు దానిలోకి ఒక 2 స్పూన్స్ ధనియాలు యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 1 స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి డ్రై రోస్ట్ చేసుకోవాలి మనం లైట్గా. అలాగే కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక 3 ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా మనం ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ఫ్రై చేసుకున్న వాటిని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్ తీసుకుంటున్నాను నేను. వీటన్నింటిని కూడా మనం మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని మనం ఇలా ఈ పేస్ట్ని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం కూడా మనకి బాగా ఫ్రై అవ్వాలి. ఇది ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకుని దీనిలోకి మనం కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా మనకి ఆయిల్ మొత్తం బయటికి వచ్చేసేంత వరకు కూడా మనం ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. సో ఇలా మనకి దగ్గరగా అయిన తర్వాత మనం ముందుగానే మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకున్న chiken పీసెస్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత వీటిని కూడా ఒకసారి మనం బాగా కలుపుకోవాలి. మనం ఆల్రెడీ చికెన్లో పెరుగు యాడ్ చేసాం కాబట్టి దానిలోంచి కూడా మనకి వాటర్ వస్తుంది. సో కాబట్టి ఇది కొంచెం సేపు కుక్ అవ్వాలి. సో కాబట్టి మనం ఇప్పుడు దీన్ని లిడ్ క్లోజ్ చేసేసి ఒక 5 మినిట్స్ కుక్ చేయాలి. సో ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. సో ఇలా కుక్ అవుతుంది కదా. సో ఇది ఇంకా దగ్గరికి అవ్వాలి. ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసుకుని మొత్తం మళ్ళీ క్లోజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకో 5 మినిట్స్ మళ్ళీ ఉడికించుకున్న తర్వాత దీనిలోకి మనం మ్యారినేషన్ చేసినప్పుడు ఆల్రెడీ కారం అవన్నీ వేసాం కాబట్టి ఇప్పుడు కర్రీకి సరిపడినంతగా వేసుకోవాలి చూసుకుని. కొంచెం కారం, కొంచెం గరం మసాలా, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ చెక్ చేసుకుని వేసుకోవాలి. సో ఇవి కూడా ఒకసారి మొత్తం కలిపేసి ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ కాదు, కొంచెం యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఫ్రై కాబట్టి మనకి దగ్గరగా వస్తుంది కాబట్టి వాటర్ అనేవి ఎక్కువ అవసరం లేదు. చికెన్ కూడా మనకు ఆల్రెడీ తొందరగానే ఉడికిపోతుంది. సో ఇప్పుడు ఒకసారి చూద్దాము. చూసారా, ఆయిల్ మొత్తం బయటికి వచ్చేసి కుక్ అయిపోయింది, మనకి చాలా దగ్గరగా అయిపోయింది కదా. సో అంతేనండి, చాలా సింపుల్గా అండ్ ఈజీగా టేస్టీగా ఉండి chiken fry రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి తిన్నా చపాతీలోకి తిన్నా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయండి. Thank you for watching.